అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు సండే కదా, సండే రోజు మనం ఆదివారం కందనకాయలు లివరు ఫ్రై అండి, కోడి, అలాగే తలకాయ కూర. తలకాయ కాళ్ళు మొత్తం కలిపి పులుసు పెడుతున్నాము. అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి అందరికీ సరిపోవాలా, అందుకని చెప్పేసి తలకాయ కాళ్ళు పులుసు పెడుతున్నాం. కుక్కర్లో రెండు విజిల్ వచ్చి రెండు మూడు విజిల్లు వస్తే తలకాయ బాగా ఉడికిపోయిద్దండి మనం విడిగా కూడా. అందుకని చెప్పేసి రెండు విజిల్లు వచ్చేదాకా పెడతాను కుక్కర్లో. చాలా బాగుంటుంది. ముక్కలన్నీ బాగా ఇలా ఎముకలు కూడా బాగా ఉడికిపోతాయి, లేత కాళ్ళు కాబట్టి. ఓకేనా? మీరు కూడా మీరేం చేస్తున్నారు ఇంతకీ కామెంట్ చేయండి. తలకాయ కూర మీరు కూడా ఇంతేనా? ఇదిగోండి ఉప్పు, పసుపు. చింతలు ఏం లేవులే, లేదు పంచదార. మనం పంచదార వాడంగా. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేస్తున్నాం.
యేసుక్రీస్తు మీ హృదయంలో నుండి పాపం యొక్క దుర్గంధాన్ని తొలగిస్తారు. యేసుక్రీస్తుని మీరు దగ్గరగా.
ఒకసారి ఇలా కలిపేసి మనం కొంచెం వాటర్ పోసి ఆయిల్ పెట్టి కుక్కర్ పెట్టేస్తే అరగంటలో కూర కూడా అయిపోతుంది. తలకాయ కూర చాలా మంచిది, తలకాయ కాళ్ళు. ఓకే అండి, వంట చేసేటప్పుడు పెడతాం మళ్ళీ వీడియో ఒకటి. బాయ్.